అందరికీ నమస్తేనుల్లా, welcome to saff seedha ముచ్చట. ఇగురం లేని పీనుగా మోసటోను మీద బయలుకు పోయిందట. అగో గట్లనే ఉన్నదట కాంగ్రెస్ పార్టీలో తీరు అని బగ్గుమంటున్నాడు Congress MLC Jeevan Reddy sir. 30 ఏండ్ల సంధి పార్టీ జెండా మోస్తున్నా, నన్ను దొక్కాలని చూసినోన్ని తెచ్చి మళ్ళా నా మీదనే నాకు తెలియకుండా పెడతారా? గిదేనా నాకు ఇచ్చే ఇలువ? పేపర్ల వార్త వచ్చేదాకా నాకు తెలియనంత ఇలువిచ్చినాక నేనెందుకుందుడు పార్టీలా అని రాజీనామా చేస్తా అంటుండు. Jagtial BRS MLA Sanjay Kumar Congress లో చేరుడు పెద్ద కాకనే రేపుతుంది. MLC Jeevan Reddy sir సలసల మసులుతుండు. నాకు చెప్పకుండా నా మీద పోటీ చేసినోన్ని, నన్ను దొక్కాలని చూసినోన్ని తెచ్చి నా మీద పెడతారా? నేను మీ కండ్లకి ఏం గింత కాంతలేనా? 30 ఏండ్ల సీనియర్ను నాకు ఇచ్చే ఇలువ గీదా? ఏం తక్కువైందని అడ్డమైన వాళ్ళందరినీ పార్టీలో చేర్పించుకుంటుర్రు. పార్టీలో ఇలువ లేనప్పుడు ఆడుండు కూడా కరెస్టు కాదు అని ఎమ్మెల్సీ గిరికి రాజీనామా పెడతా అంటున్నాడు.
పార్టీలో జరుగుతున్న పరిణామాలను అందరూ గమనిస్తున్నారు. ఇలా కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైనరు, వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు. కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితులు కొంత వాళ్ళంతా బాధతో ఉన్నటువంటి పరిస్థితులు. ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలు చేర్చుకోవడం పట్ల కార్యకర్తలందరూ కూడా వారి యొక్క బాధ. వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పాడు. అటువంటి పార్టీ బలోపేతం కొరకు అహర్నిశలు కృషి చేసి 4 దశాబ్దాల ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది, ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న పరిస్థితులలో ఇవాళ సరే శాసనసభ్యుల సంఖ్యాబలం అనే భావనే కావచ్చు, ఆలోచన ఏదైనా కానీ ఏదైతుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు. వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని జరుగుతుంది. మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది, దానికి అనుగుణంగా ముందుకు పడుతుంది.
అంటే ఇప్పుడు మంత్రి శ్రీధర్ బాబు తోటి మీరు మాట్లాడారు కదా, మీరు అంటే ఆయన మీరు సమ్మతించారా?
ఎవరు సంతృప్తి అనేది కాదు, జరిగిన పరిణామాలపై ఏదైతుందో చర్చించడం జరిగింది. జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది. కానీ శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఒక భావనతోని మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనసభ్యులు పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంచవచ్చు. కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పని నేను భావిస్తాను. చెప్పండి, ఇలా దశాబ్ద కాలం telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలు సంఖ్యాబలం అనే యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు, అభిమానులు.
అటు కాంగ్రెస్ క్యాడర్ కూడా మస్తు గుస్సా అవుతున్నది. రేవంత్ సార్ ఇష్టానికి లోపాయికారి ఒప్పందం చేసుకుని ప్రతిపక్ష ఎమ్మెల్యేలను గుంజుకుంటా సొంత పార్టీలనే కాళ్లతో దన్నినట్టు చేస్తుండని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులే లోపల లోపల మండిపడుతుర్రట. ఇక జీవన్ రెడ్డి సార్ తానికి మంత్రులు కాంగ్రెస్ లీడర్లు పోయి ఎంత బుదిరకిచ్చినా అస్సలే తగ్గా అంటుండు. ఇలువలేని జాగల ఉండు కంటే ఇజ్జత్ పని ఇంకోటి లేదంటుండు. అటు దీపాదాస్ మున్షి ఫోన్ చేసినా కూడా గదే చెప్పిండు. రేవంత్ సార్ స్వార్థానికి సిన్సియర్ కాంగ్రెస్ లీడర్లు ఇట్లా బలి కావాల్సి వస్తుందని లోపల లోపల గులుక్కుంటుర్రట అంతా.